భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
అందరికీ ప్రైజ్ the lord. నా పేరు రమ్య, సూర్యాపేట డిస్ట్రిక్ట్ కోదాడ నుండి ప్రార్థిస్తున్నాను. ముందుగా మన జీవితానికి నూతన సంవత్సరాన్ని ఇచ్చిన దేవాది దేవునికి హృదయపూర్వక వందనాలు. అలాగే అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా, శక్తిమంతుడా, రాజులకు రాజువు, ప్రభుల ప్రభువు, మీకు వందనాలు. మీ యొక్క సర్వశక్తి చేత సృష్టిని నిర్మించిన దేవుడవు, మీ స్వరూపములో నరులను చేసిన దేవుడు కనుక ప్రార్థిస్తున్నాము ప్రభా. హర్యానా రాష్ట్రాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఆ రాష్ట్రంలో ఉన్న రెవారి జిల్లాను బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆ జిల్లాలో మూడు మండలాలు ఉన్నాయి, నాలుగు వందల పన్నెండు గ్రామాలు ఉన్నాయి తండ్రి. అక్కడున్న ప్రజలందరి నిమిత్తం మీ పాదాలు పట్టుకుంటున్నాం ప్రభా. తండ్రి, వారి పాపములను క్షమించండి, వారికి ఉన్న అజ్ఞానం నుండి, అవిధేయత నుండి విడిపించండి. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును అని వాక్యం సెలవిస్తూ ఉంది కనుక మా తండ్రి, సాతాను బంధకాల నుండి, ఆ యొక్క చెర నుండి నీ ప్రజలను రక్షించండి తండ్రి. వారందరూ కూడా మీరే నిజమైన దేవుడని తెలుసుకునే కృపను, భాగ్యమును అనుగ్రహించండి తండ్రి. ఇదిగో మీ సత్యాన్ని సత్యంగా ప్రకటిస్తున్న సేవకులను బలముగా వాడుకోండి తండ్రి. ప్రతి ఒక్కరి దగ్గరికి సువార్త వెల్లులాగున మీ సేవకులను పంపించండి తండ్రి. నాయకులను, అధికారులను, ఆఫీసర్స్ని, ఈ ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్న నాయకులందరినీ రక్షించండి. అందరూ అంతటా మారు మనసు పొందులాగున కృప చూపించండి అయ్యా. అలాగే ఈ ప్రార్థనలో నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ప్రభా, నా ప్రార్థనను మీరు అంగీకరించండి, ప్రతిఫలాన్ని అనుగ్రహించమని వేడుకుంటూ మన ప్రభును ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.